శ్రీ గురుభ్యో నమః. నాలుగో రోజు తర్వాయి భాగం వాలివధ కపీశ నరేశ సంవాదం. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: పార్వతి, రాముడు చిరునవ్వుతో తన కార్యసిద్ధిని ఆశించి సుగ్రీవుని మరింత మోహింపచేయుచు తన మాయాప్రభావం అతని యందు మరియు విస్తరింపచేయుచు ఇట్లనెను: మిత్రమా, నీవు చెప్పినదంతయు నిస్సంశయముగా నిత్య సత్యం. అయినను రఘునందనుడు ఆ సుగ్రీవునితో అగ్నిసాక్షిగా మైత్రి నెరిపి ప్రతిగా నేను చేసినదేమి అన్న అపవాదు రాకుండుటకు నీవు పోయి వారిని యుద్ధమునకు ఆహ్వానించు. నీకు శుభమగుగాక. ఒకే ఒక్క బాణంతో వధించి రాజ్యమును నిన్ను అభిషేకించేదను. రాముడిట్టు చెప్పగా సుగ్రీవుడు కిష్కింధయందలి ఉపవనమునకు వెళ్ళి వారిని యుద్ధమునకు పిలిచి అతని యుద్ధములో పరాజితుడై భయాతురుడై పోరాటం దిగి పారిపోయాను. అప్పుడు సుగ్రీవుడు రామునితో, రామ, సోదరుని రూపములో ఉన్న నా శత్రువుచే నన్ను చంపించనించితివి చంపించనించితివే, నీకు నన్ను చంపాలన్నా నీవే స్వయంగా వధింపుము. సత్యవాది శరణాగత వత్సల ఎందుకు ఉపేక్షించితివి అని అనగా రాముడు కన్నుల నీరు నిండగా సుగ్రీవుని ఆలింగనం చేసి చేసుకుని ఆలింగనం చేసుకుని, నీవు భయపడవలదు, మీ ఇద్దరు ఒకే రూపంలో ఉండుట చూచి తొందరపాటున మిత్రుడువగు నిన్ను గాయపరచదనేమోనని నారాసము విడిచిపెట్టనైతిని. ఇప్పుడే భ్రమ శమించుటకు నీ కొకు నీకొక గుర్తును ఉంచెదను. మరలా పోయి శత్రువును పిలువము, వాలి నిహతుడు కాగా చూడగలవు. శత్రువును క్షణములో వధించెదను అని చెప్పి లక్ష్మణుడితో వికసించిన పుష్పముల మాలనొక దాన్ని సుగ్రీవుని మెడలో వేయమని చెప్పి యుద్ధమునకు పంపాను. మరలా సుగ్రీవుడు వాలిని యుద్ధమునకు పిలవగా వాలి భార్య తార అతన్ని పలు విధములుగా వారింప ప్రయత్నించినను వెనక యుద్ధమునకు వెళ్ళాను. అప్పుడు వాలి సుగ్రీవులను మధ్య భీకర యుద్ధం జరిగాను. ప్రతాపవంతుడు రాముడు హరి వారిరువురు యుద్ధములో నిమగ్నమై ఉండగా తూణీరము నుండి బాణము తీసి ఇంద్రధనస్సును సంధించి ఆకర్ణాంతము లాగి వృక్ష సమూహముల మాటను దాగి ఉండి వాలిని బావుగా చూచి వాని హృదయం లక్ష్యముగా చేసుకుని మహాబలుడైన అతడు పిడుగుపాటి వంటి సాయకమును అమ్మున అమ్ము వదిలిపెట్టాను సాయకము వదిలిపెట్టాను. భూమిని కంపింపచేయచ్చు వాలి ఎదురు రొమ్మును రామునయమ్ము చీల్చివేసిన అంటే బాణం చీల్చివేసినమాట. గొప్ప నాదం చేయుచు వాలి ఎగిరి క్రింద పడెను. అంతటా ఒక ముహూర్తకాలము స్పృహ తప్పి పడిన వా పడిన వాలి తెలివి తెచ్చుకుని సుగ్రీవు లక్ష్మణుల చేత సేవింపబడుతున్న రాముని చూచి గర్హించుచు తిరస్కార తిరస్కార వాక్యములు ఎట్టు పలికెను. రామా, నా వల్ల ఏ అపకారం పొందితివని నీ చేత నేను వధింపబడి తిని? రాజధర్మం విరుగక నీవిట్టి నిందనీయము కార్యం చేసేది. రాఘవ, నేనే సంకల్పించి ఉండిన రావణుని సకల వంశంతో కట్టి లంకతో సహా నీ సీతను బట్టి అర్ధముహూర్త కాలంలోనే తెచ్చిండేవాడినే. నన్ను ఒక వానరుని బోయవాని వల్లే మాటున పొంచి ఉండి చంపి నీవు ఏ ధర్మము పుణ్యము పొందితివి? వానరమాంసం వానరమాంసం తినుటకు పనికిరాదు. మరి నన్ను చంపి నువ్వేం చేసుకుందువు అని పలికిన మాటలు విని సమాధానముగా రాఘవుడు పలికిన, నేను ధర్మరక్షకుడనై విల్లంబులు చేతబట్టి ఎల్ల లోకములా మెట్టినాను. అధర్మపురులను వధించి సద్ధర్మమును పరిపాలించదను. కుమార్తె, సోదరి, తమ్ముని భార్య, కోడలు నలుగురు సమానులే. వారిలో ఏ ఒక్కరితో సంభోగించినను వాడు మహాపాపయోగులను తెలియతగును. ప్రభు చేత వారెల్లప్పుడూ వధ్యుడు. నీవు నీ చిన్న సోదరి భార్యతో బలాత్కారంగా రమించుతూ ఉంటాయి. అందువలన ధర్మవేత్తనకు నా చేత నీవు చంపబడితే. ఇంకను అతనికి తగు రీతిలో బోధించుట చేత వాలి రాముని రమాపతిని తెలుసుకుని భయవ్యాకులుడై ప్రణమిల్లి సంభ్రమముగా రాముని తిట్టిన, రామ, శ్రీరామ మహానుభావ, నీవు పరమేశ్వరుడు అని తెలుసుకుంటుని. నిన్ను పరమ పురుషునిగా విష్ణు భగవానుడిగా శుభకరురాలు జానకిని లక్ష్మిగా ఎరిగి తిని. నీవే బ్రహ్మచే ప్రార్థింపబడి రావణవధార్థమై ఆవిర్భవించితివని తెలుసుకుంటుని. రామ, నీ ఉత్తమ పదమునకు పోచున్న నాకు అనుమతినిము. నాతోడి సమాన బలశాలి అంగదునియందు నీ దయచుకు. నీ చేతితో హృదయమును తాకిన రొమ్మును బాణమును పెకలించి వేసి పెకలించి వేము. రామా, ఇట్లు ప్రార్థించగా అట్లేని రాముడు వాలిని చేతితో ప్రేమగా తాకిన ఆ వానరుడు దేహమును వదిలిపెట్టి మరుక్షణమే అమరేంద్రుడయ్యను. రఘుత్తముని బాణం చేత కొట్టబడి సర్వసుఖముల అంకురింపచేయు రాముని చల్లని స్పర్శ చేత కపిదేహమును వెంటనే వదిలి అనన్యలభ్యము పరమయోగిగణములకు కూడా చేయదాని చేరరానిదగు దివ్యపదమును వాలి వెంటనే పొందగలిగాను. తారా విలాపము, శ్రీరామ సాంత్వనము, సుగ్రీవ పట్టాభిషేకం. శ్రీ మహాదేవుడి పార్వతి, పరమాత్ముడైన రామునిచే వాలి వధింపబడగానే అతని అనుయాయులు వానరులందరూ భయవిహ్వలులై కిష్కింధలోనికి పరుగులు తీసిరి. వారు తారతో ఇట్లనిరి, మహాభాగా, రణరంగమున వాలి నేలకొరిగినాడు.
అంగదుని రక్షించుకునుము. ఇప్పుడు మంత్రులను అప్రమత్తులను చేయుడు. వాలి నిహతుడయ్యేనని విని తార శోకావిష్టురాలై చేతులతో పదే పదే శిరసును ఎదను బాదుకొనసాగాను. ఇంకా అంగదుడేలా రాజ్యముదేమున్నది? నగరమెందులకు ధనము నాకేలా? ఇటులే పోయి పతితో సహగమనము చేయుదును. ఇట్లు పలికి వడివడిగా భర్త కళేబరం పడి ఉన్న చోటికి పరిగెత్తిన. రక్తసిక్తాంగుడై ధూళి దూషితమై ధూళి దూషిత ధూళి దూసర దూసరితుడై విగత జీవుడై పడి ఉన్న వాలిని చూసి నాథా నాథా అనుతూ రోదించుచు తార వాలి పాదములపై కుప్పకూలెను. చూచువారకు జాలి గొలుపునట్లు రోదించు ఆమె రఘునందనుడు చూచినది. రామా, ఏ బాణం నా స్వామి వాలిని వాలి నిహతుడయ్యను, దానితో నన్నును చంపము. నేనును పతిపోయిన లోకమునకు పోయేదను. అతడు నా కొరకయట ఒంటరి అయి ఎదురు చూచును అనకూడా నీ చేత పత్ని వియోగ దుఃఖము అనుభవింపబడినదే కదా. వాలికడకు నన్ను వెంటనే పంపము, నీకు పత్నీదాన ఫలము లభించగలదు. సుగ్రీవ, వాలిని వధించిన రామునిచే అతి సులభంగా నీ రాజ్యం అప్పగించబడినది. ఇక శత్రువులు లేని నిష్కంటకర వానర సామ్రాజ్యమును రుమతో కలిసి అనుభవించు. ఇట్లా ఇట్లు విలపించుతున్న తారను చూచి మహామనస్యు రాముడు దయాపూర్వకంగా తత్వోపదేశముతో ఆమెను ఓదార్చిన వాడాయ ఓదార్చిన వాడాయన. భయశీలురారా రాలా భయశీలురాలా శోకించిన తగ శోకించ తగిన విషయమగు పతికై ఏల వ్యర్థంగా శోకించదవు? నీ పతి అనేవాడు ఇక్కడ పడి ఉన్న శరీరమా లేక అందుండు జీవుడా? యోచించి తత్వమునెరిగి తెలుపు. దేహమే నీ పతి అందువా? ఇది జడము, పంచభూతాత్మకము, చర్మ మాంస రుధిరములతో ఎముకలతో నిర్మింపబడినది. ఇది కాలము కర్మము గుణముల వలన ఉత్పన్నమైనది. ఇది ఇంతకుముందు వాలి చనిపోకముందు, ఇప్పుడు వాలి చనిపోయిన తర్వాత కూడా నీ ఎదురుగానే ఉన్నది. దీనికే దుఃఖింతువా? లేదా జీవుడే నీ పతి అందువా? అప్పుడు నువ్వు శోకింపనవసరం లేదు. ఎలా అందువా? జీవుడు నిరామయుడు, నిర్వకారి నిర్వికారి, జన్మమందడు నాశము కాడు. జీవుడు సర్వగతుడు, అవ్యయుడు, ఒక్కడే ఒక్కడు, రెండోవాడు లేనివాడు. జీవుడు స్త్రీ పురుష నపుంసకములలో ఏదియు కాదు. నిత్యుడు, జ్ఞానమయుడు. అట్టి జీవుని కొరకు ఏడ్చెదవేళ? తార ఇట్లా అడిగిన రామ, దేహము కాష్టములే జడము, జీవుడు నిత్యుడు, చైతన్య స్వరూపుడు. అట్లయినా రామ, సుఖదుఖాదులతో సంబంధం దేనివల్ల కలుగుతుండును తెలుపు. రాముడు ఇట్లను, ఎంతదనక దేహముతో ఇంద్రియములతో అహంకారము మమకారముల ద్వారా సంబంధం కలిగి ఉండును, అంతవరకు ఆత్మ అనాత్మ తత్వ వివేకహీనులకు సుఖదుఖాది భోగ శోకరూప సంసారముతో సంబంధం ఉండి తీరును.
సంసారం ఆత్మయందు మిథ్యగా ఆరోపితము. విషయములనే ధ్యానించువానికి స్వప్నములో మిథ్యా పదార్థములు దర్శించువాని వలె స్వప్నము తొలగగానే పదార్థములు మాయమయ్యేట్లు తనంత తన సంసారము విడిపడదు. కేవలము జ్ఞానము కలిగిననే సంసారము తొలగును. అవిద్యా సంబంధం వల్ల తత్కార్యరూపమైన అహంకారం వలన దానితో సంబంధం ఉండుట వలన ఈ సంసారము అవాస్తవిక మయ్యును రాగద్వేషములతో నిండి ఉండును. శుభాంగి, మనస్సే మన సంసారము, మనస్సే బంధము కూడా. ఆత్మ మనస్సుతో ఏకమగుట వలనే జీవుడు అంటే ఆత్మ తత్సంబంధములైన సుఖదుఖాది రూపబంధములు పొందుతూ ఉన్నాడు. బుద్ధి ఇంద్రియాదులకు సమీపముగా ఉండుట వలన చేత ఆత్మకు బలవంతముగా సంసారం ఏర్పడటం వలన ఆత్మ తనను గుర్తింపతగు మనసును స్వీకరించి దాని వలన పుట్టు రాగద్వేషాది గుణములు రచించు. పిమ్మట జీవుని మనోభినివేశం వలన నానావిధ కర్మలు ఆచరించును. ఆ కర్మలు జపధ్యానాదుల శుక్లములని, హింసాయుత యజ్ఞాదులు లోహితములని, మద్యపానాది అభిధార అవిచార హోమాది కర్మలు కృష్ణములని మూడు విధములు. ఈ కర్మలను అనుసరించి వాని గతులు కలుగును. ఇట్లు జీవుడు కర్మలకు వశీభూతుడై ప్రళయ పర్యంతము జనన మరణ చక్రంలో పడియుండును. మరలా ప్రళయకాలమున భూతములన్నీ లయమైనను కర్తృత్వ భోక్తృత్వమందుల అనుభ అభినివేశము అభినివేశనముచే పూర్వవాసనలు కర్మలతో అవిద్యావశమైన స్థితిలో ఉండును. సృష్టికాలమునందు తన పూర్వవాసనలున్న మనసుతో కూడి ఘటికాయంత్రం వల్ల తిరిగి మరలా మరలా పుట్టుతూనే ఉండును. ఏదేని పుణ్య విశేషం చేత సత్పురుషుల సంగతి పొందగలిగినను శాంత స్వభావులై సర్వకాలములందు నా యందే మనసు నిలుపగలగు నింప నిలుపగలుగు నా భక్తుల సాంగత్యం పొందగలిగినను నా కథ వినుటయందు ఆసక్ అనన్య దుర్లభమైన శ్రద్ధ జనించును. తద్వారా అతి సులభంగానే సచ్చిదానంద స్వరూప జ్ఞానం లభించును. ఆయా ఆచార్యుల అనుగ్రహం వలన తత్వమసి ఇత్యాది మహావాక్యములకు అర్థం తెలుసుకున్నట ద్వారా స్వకీయమగు అనుభవము చేత ఆత్మ ఆత్మను సచ్చిదానంద స్వరూపమని, అద్వితీయమని, దేహేంద్రియ ప్రాణ అహంకారముల కన్నాను వేరు అని గుర్తించి క్షణములో సంసారం నుండి విముక్తుడగును. నేను నీకు సత్యమే చెప్పితిని. ఇటులా నేను తెలిపినది ఎల్లప్పుడూ ఎడతెగకుండా ఎవరు ధారణ మననములు చేయుదురు మననములు చే మననములు చేయుదురు వారిని సంసార సుఖదుఖములు ఎప్పుడునూ స్పృశించవు. నీవును నిర్మలమైన మనసు కలదానవై దీన్నంతయు బాగుగా మననం చేయము. దుఃఖములు నిన్ను అంటవు. కర్మబంధముల నుండి విముక్తు విముక్తు అయ్యదవు. సుహ శోభనే శుభ్రు విలాసిని, నీవు పూర్వజన్మలో నా ఉత్తమ భక్తురాలవు. అందువలననే నీ మోక్షముకై నా రూపం దర్శింపచేసేతిని. శ్రీరాముడు చెప్పిన మాటలన్నీ విని తార ఆశ్చర్య నిమగ్న అయి దేహాభిమానజన్యము శోకం విడిచి రఘుత్తమునికి ప్రశాంత చితై నమస్కరించి ఆత్మానుభవ సంతుష్టురాలై జీవన విముక్తయ్యాను. రాముడు చెప్పినంత విని సుగ్రీవుడు కూడా అజ్ఞానం తొలగించుకుని పిదప రాముడు సుగ్రీవునితో, నీ అన్న కుమారుడు అంగదుని చేత వంశపరంప వంశపరంగా పరాగతమైన వంశపరంపరాగతమైన అంత్యక్రియ పరికరములను యథావిధిగా నా ఆజ్ఞగా చేయించు. అట్లే అని అందరితో వెడలి శ్రద్ధతో యథాశాస్త్రముగా అంత్యక్రియ జరిపి స్నానం చేసి మంత్రులందరితో సుగ్రీవుడు రాముని సమీపమునకు పోయాను. రాముని పాదములకు ప్రణమిల్లి సంతుష్ట మనస్కు మనస్కుడై ఇట్లను, సర్వసమృద్ధమైన ఈ వానర సామ్రాజ్యమును శాసింపు. ఓ రాజరాజేశ్వర, నేను నీకు దాసుడను. నేనును లక్ష్మణ రీతి నీ పాదపద్మమును సేవించెదను. ఇట్లా చెప్పిన సుగ్రీవుని చూసి రాఘవుడు చిరునవ్వుతో ఇట్లను, సుగ్రీవ, నీవే నేను అన్నట్లు సందేహమే లేదు. నా ఆజ్ఞగా నీవు కిష్కిందకు పోయి సామ్రాజ్యాధిపత్యమునందు నీవే పట్టాభిషిక్తుడు కమ్ము. మిత్రమా, వనవాసకాలము పద్నాలుగేండ్లు ఏ నగరమును ప్రవేశించను. నా సోదరుడు మాత్రం నీ వీధికి తప్పగా రాగలడు. అంగదుని సాదరముగా యవరాజాభిషిక్తుని చేయము. నేను ఈ దాపునున్న పర్వత శిఖరమున సానుజుడనై వర్షాకాలం ముగియోదాకా నివసించెదను. కొంతకాలము నగరమున సుఖము అనుభవించి ఉండి ఉండి సీతాన్వేషణమునకు ప్రయత్నం చేయదుగాక. రాముని పాదములకు సాష్టాంగంగా నమస్కరించి, దేవా, నీ ఒట్లు ఆనతిచ్చితివో అట్లే నేను చేయుదును. లక్ష్మణుడు సుగ్రీవునిచే యథావిధిగా సమ్మానింపబడి వేగమే తిరిగి వచ్చి సేనలో నిలిచెను సేవలో నిలిచెను. రాముడు లక్ష్మణ సంయుతుడై అతి విస్తారమైన ప్రవర్షణగిరిపైనున్న శిఖరముచే శిఖరం చేరిన అచట అన్ని వసతులను కలిగి శోభిల్లుచున్న ఆ ప్రవర్షణ పర్వతమున రఘుత్తముడు నివాసము చేసెను. ఇది నాలుగవ రోజు పారాయణలో మరి యొక్క విరామం. శుభం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.